అందరికీ నమస్తే. ప్రస్తుతం సీతారామపురంలో ఉన్నాం. సీతారామపురం అంటే మనం భద్రాచలం పక్కన ఉన్నటువంటి ఇరవెండి అనే గ్రామంలో ఉన్నటువంటి సంతాన వేణుగోపాల స్వామి ఆలయము, అలాగే దారిలో బుడంకాయలు అంటే దోసకాయలు, చిన్న దోసకాయలు తీసుకొని వస్తున్నటువంటి దారిలో మనకు కనిపించినటువంటి ఊరు సీతారామపురం. ఇప్పుడు మనం సీతారామపురంలో ఉన్నాము. చరిత్రలో కొన్ని కొన్ని విషయాలు మనకి కనుమరుగైపోతూ ఉంటాయి. అలా ఎందుకంటే భద్రాచలం పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క ఊరు సీతారామపురం. సీతారామపురం ఆ యొక్క ఊరికి ఈ యొక్క పేరు రావడానికి సీతారాముల వారికి కొన్ని సంబంధాలు ఉన్నాయి. కాకపోతే చరిత్రలో కొన్ని విషయాలు కనుమరుగైపోతాయి కాబట్టి ఈ యొక్క చరిత్ర కూడా కనుమరుగైపోయిందని చెప్పి మనం చెప్పుకుంటున్నాము. ప్రస్తుతం మనం సీతారామపురం పక్కనే ఉన్నటువంటి ప్రాజెక్టు, ఈ ప్రాజెక్ట్ పేరు వచ్చేసి Sitarama lift irrigation. Sitarama lift irrigation అంటే ఎత్తిపోతలు అనమాట. పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు మంజూరు చేసి మహబూబాబాద్ జిల్లా అలాగే ఖమ్మం జిల్లాలకి నీరు అనేది ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఈ యొక్క పొలాలకి తాగునీరు సాగునీరు కోసం గోదావరి నది నీటిని తీసుకురావాలనే ఉద్దేశంతో కట్టినటువంటి ప్రాజెక్టు పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో సీతారామపురం లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. భద్రాచలం రెవెన్యూ డివిజన్ కింద ఎనిమిది మండలాలు ఉన్నాయి. భద్రాచలం, దుమ్ముగూడెం, చర్ల, బూర్గంపాడు, అశ్వాపురం, మణుగూరు, పినపాక, కరకగూడెం, ఈ విధంగా మొత్తం ఎనిమిది మండలాలు ఈ యొక్క రెవెన్యూ డివిజన్ కింద మండలాలు అనేవి ఉంటాయి. రెవెన్యూ డివిజన్, రెవెన్యూ అంటే ఆదాయం అనమాట. బ్రిటిష్ వాళ్ళ కాలంలో నుంచి మనం అనుకుంటున్నాము ఈ యొక్క రెవెన్యూ ఆఫీసర్లు కానీ ఇక్కడ రెవెన్యూ అంటే మనకి ఏదన్నా సంక్షేమ కార్యకలాపాల కోసం పెట్టారని చెప్పి మనం అనుకుంటున్నాము. కానీ ఇది నిజమైనప్పటికీ పురాతన కాలం బ్రిటిష్ వాళ్ళ కాలంలో పూర్వం బ్రిటిష్ పాలకులు భూమి శిస్తు వసూలు చేయడం కోసం నిర్మించుకున్నటువంటి వారే వీళ్ళంతా రెవెన్యూ ఆఫీసర్లు, కలెక్టర్లు. కానీ తర్వాత తర్వాత వారి యొక్క ప్రాధాన్యత అంటే ఈ యొక్క వసూలు చేయడం అనే ప్రాధాన్యత తగ్గిపోయి సంక్షేమ కార్యకలాపాలకి పెద్దపీట వేయడం వల్ల మనకి ఆ యొక్క చరిత్ర అనేది మనకి మారుతుందని చెప్పి తెలుస్తూ ఉంది. మొత్తం వచ్చేసి మనకి ఆంధ్రాలో అయితే డెబ్బై ఆరు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. అలాగే తెలంగాణలో అయితే డెబ్బై నాలుగు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. ఈ యొక్క రెవెన్యూ డివిజన్లు మండలాలుగా, తర్వాత గ్రామాలుగా, తర్వాత కుగ్రామాలుగా, చిన్న చిన్న గ్రామాలుగా మారుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి ఆదాయము లక్ష డెబ్భై ఏడు వేల నూట తొంభై ఆరు కోట్లు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి ఆదాయము. అలాగే భారతదేశానికి వచ్చినటువంటి ఆదాయం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై మూడు లక్షల ముప్పై వేల ఆరు వందల ముప్పై ఒక్క కోట్లు మనకి ఆదాయం వచ్చింది. అయితే ఇక్కడ మనం ఇంటర్నెట్లో సెర్చ్ చేసినప్పుడు మనకు వచ్చినటువంటి ఆదాయాన్ని మాత్రమే మనం చెప్పుకుంటున్నాము. అయితే ఖర్చు కూడా ఏ విధంగా జరిగిందనేది కూడా మనకి తెలిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాము. ప్రస్తుతం మనం పొలాలు చూస్తున్నాము. ఈ యొక్క పొలం వచ్చేసి యాసంగి. యాసంగి అంటే ఖరీఫ్, రబీ రెండు యొక్క రెండు కాలాలు, రెండు పంటలు ఉంటాయి. ప్రతి ఒక్క అంటే ఎండాకాలము, వానాకాలము రెండు కాలాలకి పంటలు వేస్తారు. ఇప్పుడు మనం యాసంగి, ఎండాకాలాన్ని యాసంగి అంటారు తెలంగాణలో. యాసంగి పంటను కూడా వేస్తున్నారు. ఇక్కడ వాతావరణం అనుకూలంగా ఉన్నా లేకపోయినా రెండు రకాల పంటలు వేసి అభివృద్ధి చేయడం కోసం ప్రాజెక్టులు ఈ విధంగా కట్టున్నారని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye.